Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఇది మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంది. తెలుగు మీడియానికి సంబంధించి జస్ట్ 299 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో దీనిలో ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు చేరుస్తాం. అదేవిధంగా ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అయితే అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సు అయితే ఉన్నాయి. ఇంకా అదే కాకుండా group 1 prelims Telugu medium and English మీడియానికి సంబంధించి విత్ టెస్ట్ సిరీస్తో పాటు కోర్స్ అయితే ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఇంకా వాటితో పాటుగా ఎస్ఐ, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ ఉన్నాయి. అండ్ ప్రతి మంత్కి మనం టాప్ 100 బిట్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా ఇండివిజువల్గా మనం సబ్జెక్ట్ వైజ్గా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన కోర్స్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర అండ్ ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వైద్య విద్యకు కొలువుల కళ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి నోటిఫికేషన్, ఒప్పంద పొరుగు సేవల వైద్యులకు 20% వెయిటేజ్ అని చెప్పేసి మనకు తెలంగాణలో మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో వైద్య విద్య డాక్టరేట్ పరిధిలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో ఈ సహాయక ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి వైద్య నియామక బోర్డు శనివారం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఈ పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను, ఒకసారి చూడండి. వైద్య విద్యలో నాణ్యత పెంచడానికి బోధనాసుపత్రుల్లో రోగులకు మెరుగైనటువంటి సేవలు అందించేటువంటి లక్ష్యంతో మల్టీ జోన్ 1 కావచ్చు, మల్టీ జోన్ 2 కలిపి మొత్తం వివిధ విభాగాల్లో 607 పోస్టుల భర్తీకి సంబంధించి అయితే మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీనిలో ఇదే కాకుండా మనకు 2 days back 48 dental assistant surgeon పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇప్పుడు 607 పోస్టులతో ప్రకటన కూడా వచ్చిందని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. అర్హులైనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో జూలై 10 నుంచి వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. దీనికి సంబంధించిన నేను పూర్తి పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్లో షేర్ చేశాను, ఇక్కడ చూడండి. మరొక న్యూస్ పేపర్లో కూడా వైద్య శాఖలో 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అంటూ చూడవచ్చు. నోటిఫికేషన్ జారీ చేసినటువంటి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ మనకు TGPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి గ్రూప్ 1కి సంబంధించి, అదేవిధంగా మరొకటి వచ్చేసి గ్రూప్ 2కు సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ గ్రూప్ 2కు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు మన గ్రూప్ 2లో ఏదైతే పోస్ట్ కోడ్ 8కి సంబంధించి ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించినటువంటి ఫిజికల్ మెజర్మెంట్స్కి సంబంధించినటువంటి ఆ డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ వాటికి సంబంధించిన డేట్స్, అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. అండ్ డే వైజ్గా మీరు ఈ హాల్ టికెట్ నెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అటెండ్ కావాల్సి అయితే ఉంటుంది. ఇవి physical measurement only post code 8కి సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు. పోస్ట్ కోడ్ 8కి సంబంధించినటువంటి ఏదైతే మనకు ఈ probation and excise sub inspector post ఉంది కదా, దానికి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్కు ఈ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ గ్రూప్ 1కి సంబంధించి కూడా ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి మరొక అప్డేట్ కూడా వచ్చింది. ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి వీటిని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ వీటికి సంబంధించినటువంటి PDFs నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను, అక్కడ నుంచి కూడా మీరు చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులను నిండా ముంచినటువంటి రేవంత్ అంటే ఇక్కడ చూడవచ్చు. వారిది జాబ్లెస్ క్యాలెండర్, 2 లక్షల ఉద్యోగాల మాట ఏమైంది? ఉద్యోగ నియామకాలపై శ్వేతపత్రం ప్రకటించాలి, దమ్ముంటే చెప్పిన మేరకు నోటిఫికేషన్లు ఇవ్వండి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. హలో నిరుద్యోగి చెలో సెక్రటేరియట్ పోస్టర్ విడుదల, నిరుద్యోగులతో భేటీ, ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమని వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇదే news ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లు వచ్చింది. ఇక్కడ మరొక న్యూస్లో కనుక చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ కాదు దగా క్యాలెండర్, మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అయింది హరీష్ రావు అంటూ చూడవచ్చు. చెలో సెక్రటేరియట్కు మద్దతిస్తున్నామని వెల్లడి. సో నిరుద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి హామీలపై అసెంబ్లీ లోపట బయట పోరాడుతూనే ఉంటామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చింది జాబ్ క్యాలెండర్ కాదని దగా క్యాలెండర్ అని మండిపడ్డారు. మెగా డిఎస్సి దగా డిఎస్సి అయిందని విమర్శించారు. జూలై 4న నిరుద్యోగులు చేపట్టుతున్నటువంటి ఏదైతే చెలో సెక్రటేరియట్ కార్యక్రమానికి పూర్తి మద్దతు ఇస్తున్నామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ భవన్లో శనివారం పలువురు విద్యార్థులు నిరుద్యోగులతో ఆయన భేటీ అయ్యారు. అనంతరం వారితో కలిసి మీడియాతో మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో బీఆర్ఎస్ హయాంలో 1.62 లక్షల ఉద్యోగాలు భర్తీ చేశామని, మేము ఉద్యోగాలు ఇవ్వలేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్లోబల్స్ ప్రచారం చేస్తున్నది. మేము అసెంబ్లీలో గట్టిగా ప్రశ్నిస్తేనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. సో దాన్ని కూడా సరిగ్గా అమలు చేయడం లేదంటూ చూడవచ్చు. అది జాబ్ క్యాలెండర్ కాదు జాబ్లెస్ క్యాలెండర్ అని చెప్పి చెప్పినట్టు చూడవచ్చు. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న నోటిఫికేషన్లు ఇప్పటికీ ఇవ్వలేదు. సో ఎన్పిడిఎస్ఎల్ కావచ్చు, ఫారెస్ట్, ఇంకా అదేవిధంగా గ్రూప్స్, డిఎస్సి, పోలీసుల అన్ని శాఖల్లోనూ పోస్టుల భర్తీ జాబ్ క్యాలెండర్లో చెప్పారు, కానీ వాటికి సంబంధించి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. 20 నెలల్లో రేవంత్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు 12,000 కూడా దాటలేదు అని హరీష్ రావు అన్నారు. సో నెక్స్ట్ ఇదే అప్డేట్ మనం ఇక్కడ నమస్తే తెలంగాణలో కూడా చూడవచ్చు. కాంగ్రెస్ పై నిరుద్యోగుల కన్నెర్ర అంటూ చూడవచ్చు. తెలంగాణ భవన్కు పెద్ద ఎత్తున కదిలి వచ్చినటువంటి నిరుద్యోగ యువత మాజీ మంత్రి హరీష్ రావుకు గోడు, ఏటా 2 లక్షల జాబ్ ఇస్తామని నమ్మించి రేవంత్ రెడ్డి సర్కార్ నట్టేట ముంచిందని ఆవేదన అంటే ఇక్కడ చూడవచ్చు. వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని నిరుద్యోగుల డిమాండ్. 4న చెలో సెక్రటేరియట్కు సంపూర్ణ మద్దతు ప్రకటించినటువంటి బీఆర్ఎస్ అంటే ఇక్కడ మనం సేమ్ అప్డేట్ నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా మనకు జూన్ 29 యొక్క ఇంపార్టెన్స్ ఏంటని కూడా ఇక్కడ చూడవచ్చు. అండ్ రాజ్యాంగ ప్రవేశిక తాత్వికత అని చెప్పేసి ఒక మంచి ఆర్టికల్ చూడవచ్చు. మనకు ఈ మధ్య ప్రవేశికకు సంబంధించి ఎక్కువగా వార్తల్లో ఉంటుంది, సామ్యవాద లౌకిక అనేటువంటి పదాలకు సంబంధించి. సో ఈ టాపిక్ని కొంచెం మీరు డెప్త్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ 10thతో కేంద్ర ప్రభుత్వ కొలువులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న కూడా డిస్కస్ చేసినాం. 1075 హవల్దార్ పోస్టులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎంటీఎస్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. అయితే మంత్ వైజ్ మనం టాప్ 100 బిట్స్ చేస్తాము కదా, దానికి సంబంధించి లాస్ట్ మంత్ వీడియో చేయాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కొంచెం నా పర్సనల్ వర్క్ వల్ల వీలు కాలేదు. నేను 100% ప్రతి మంత్కి సంబంధించి అవి అందిస్తాను. కొంచెం లేట్ అయినా కూడా మీకు ఆ ఎగ్జామ్ టైం వరకైనా కూడా వాటిని అందించడం జరుగుతుంది. ఇప్పట్లో మనకి ఇక్కడ నోటిఫికేషన్స్ ఏం లేవు కనుక నేను కొంచెం నా వర్క్ ఉండడం వల్ల వాటిని డిలే చేస్తున్నాను. ఈ వీక్లో లాస్ట్ మంత్కి సంబంధించి నేను టాప్ 50 బిట్స్ మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను, అది గమనించండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే దేశంలోనే తొలి డిజిటల్ హైవే అంటే ఇక్కడ చూడవచ్చు. ఢిల్లీ గురుగ్రామ్లో కలిపేటువంటి ద్వారకా ఎక్స్ప్రెస్ వేపై మనకు ఏఐ సహాయంతో పనిచేసేటువంటి అడ్వాన్స్డ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అందుబాటులోకి తీసుకొచ్చారంట. సో దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని చెప్పేసి కేంద్రం భావిస్తుంది. సో జాతీయ రహదారుల ప్రాధికారక సంస్థ మార్గదర్శకాలకు అనుగుణంగా ఇవి రూపుదిద్దుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మొత్తం దాదాపుగా 56.46 కిలోమీటర్ల మేర రహదారిపై ఈ వ్యవస్థ అందుబాటులోకి తీసుకొచ్చారు. తద్వారా మనకు దేశంలోనే తొలిసారిగా ఏఐ ఆధారిత స్మార్ట్ ట్రాఫిక్ సిస్టమ్ కలిగినటువంటి డిజిటల్ హైవేగా ఇది గుర్తింపు పొందింది. ఇది గుర్తుంచుకోవాలి. ఇది అడుగుతాడు, ఏది? ఢిల్లీ గురుగ్రామ్ మధ్య, ఢిల్లీ గురుగ్రామ్ కలిపేటువంటి ద్వారకా ఎక్స్ప్రెస్ వే పైన మనకు దీన్ని తీసుకొచ్చారు. ఏది? డిజిటల్ స్మార్ట్ ట్రాఫిక్ సిస్టమ్ అనేటువంటి దాన్ని వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి, దేశంలోనే మొట్టమొదటిది. అంటే ఇటువంటి మనకు ప్రీవియస్లో అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. రా నూతన సారథిగా పరాగ్ జైన్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత నిఘా సంస్థ రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్ రా నూతన చీఫ్గా మనకు సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి పరాగ్ జైన్ను నియమించినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం ఆ పదవిలో ఉన్నటువంటి రవి సిన్హా జూన్ 30న పదవి విరమణ పొందినటువంటి నేపథ్యంలో సో నెక్స్ట్ ఇతన్ని నియమించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇతను మనకు ఆపరేషన్ సింధూర్లో కూడా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి పరాగ్ జైన్ అనేటువంటి వ్యక్తి. ఇది ఇంపార్టెంట్, నియామకాలకు సంబంధించి ఇటువంటి మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ దేశ చరిత్రను వక్రీకరించారంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు కొత్త బుక్ అయితే రిలీజ్ అయింది. ఆ బుక్ పేరు ఇక్కడ గుర్తుంచుకోండి. సో బహుముఖ బనారస్ పుస్తక ఆవిష్కరణలో మనకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మాట్లాడితే ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని రాసినటువంటి పర్సన్ మీరు గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకు చూసినట్లయితే ఐపీఎస్ అధికారి అయినటువంటి కిల్లాడ సత్యనారాయణ రచించినటువంటి బహుముఖ బనారస్ పుస్తకాన్ని హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో మనకు ఒక హోటల్లో నిన్న మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు గారు అయితే ఆవిష్కరించడం జరిగింది. బుక్ పేరు గుర్తుంచుకోండి, ఇది రాసినటువంటి వ్యక్తి పేరు గుర్తుంచుకోండి. మనకు వీటికి సంబంధించి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే సామ్యవాదం అవసరం లేదు, లౌకికవాదం మన మూలాల్లో లేదంటూ చూడవచ్చు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. మనం ఇటీవల వార్తల్లో ఎక్కువగా చూస్తున్నటువంటి news ఇది. సామ్యవాదం అదేవిధంగా లౌకికవాదం సంబంధించినటువంటి ఒక news అయితే ఎక్కువ వస్తుంది. సో వీటికి సంబంధించి మీరు కంప్లీట్ అంశాలను చూడండి. మనకి ఎప్పుడైతే ఇవి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు పీఠికకు చేర్చారనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ దీనికి సంబంధించినటువంటి పాలిటీ కంటెంట్ని కొంచెం డెప్త్గా చదవండి. ఈసారి 100% ఈ పదాలకు సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించినటువంటి నేపథ్యంలో మనకు పాలిటీలో క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కనుక మీరు కంటెంట్ పరంగా కొంచెం దీన్ని డెప్త్గా చదవండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే స్నూకర్లో భారత్కు టీమ్ స్వర్ణం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆసియా స్నూకర్ ఛాంపియన్షిప్లో భారత్కు ఈ టీమ్ స్వర్ణం అయితే గెలుచుకుందంట. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం ప్లేయర్ల పేర్లు గుర్తుంచుకొని పంకజ్ అద్వానీ కావచ్చు, బ్రిజేష్ దాయన్లతో కూడినటువంటి భారత్ 3-1 తేడాతో మలేషియాను ఓడించి ఈ స్వర్ణం అయితే గెలుచుకోవడం జరిగింది. సో బ్రిజేష్ అండ్ పంకజ్ అద్వానీ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారని ప్రీవియస్లో క్వశ్చన్ కూడా వచ్చింది, గుర్తుంచుకోండి. స్నూకర్ అనేటువంటి గేమ్తో సంబంధం కలిగి ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ FDI గమ్యస్థానాల్లో భారత్కు 15వ స్థానం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో గత ఏడాది మనకి ఏదైతే ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, వీటిని మనం FDI అని చెప్పేసి అంటాం, అందుకున్నటువంటి దేశాల పరంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా భారత్ అనేటువంటిది 15వ స్థానంలో నిలిచిందంట. దీనికి సంబంధించి United National Conference and Trade and Development అనేటువంటి ఒక సంస్థ నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం భారత్ FDI పొందినటువంటి దేశాల పరంగా చూసినప్పుడు 15వ స్థానంలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓన్లీ సంఖ్య గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, విధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మంచి కోర్స్ అయితే ఇస్తున్నాం. మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చితేనే ఆ కోర్సెస్ తీసుకోండి. Thanks for watching.